హల్లెలూయా. ఒక్క వచనం చదివి ముగిస్తుంది. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభై మూడు.
మరియు Jehova మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ. అన్యుడెవడనూ దాన్ని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాన్ని తినవచ్చును.
దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎవరు ఎలాంటి వాళ్ళ కోసం అంటే ఇది? నువ్వు యూదుడు అన్నా అయి ఉండాలి, లేకపోతే వెండి చేత కొనబడిన వాడు అయినా, అంటే స్వతహాగా యోగ్యతను కలిగిన పరిశుద్ధుడు అయి ఉండాలి. ఎవరు భూమి మీద లేం గనక వెండి చేత కొనబడిన వారు అంటే అర్థం ఏంటి? విమోచించబడిన వారు. వెండి ఏంటి? ప్రాణక్రయధనం. మరి యేసు ప్రభు వారి గురించి మత్తయి సువార్తలో ఏం చెప్పారు? అనేకుల ప్రాణ విమోచన క్రయధనముగా ఆయన తన రక్తాన్ని చిందించాడు. అనగా యేసు రక్తముతో కొనబడిన వారైతే పాలు పొందొచ్చు. దేవుని.